ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం జ్ఞాన కర్మ సన్యాస యోగం నుంచి ఈరోజు ఒకటి రెండు శ్లోకాల యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు గీత సారాంశాన్ని ముందు మూడు అధ్యాయాల్లో వివరించాడు. ఈ అధ్యాయం నుంచి మరింత వివరంగా శ్రీకృష్ణుడు బోధించబోతున్నాడు. ఈ జ్ఞానకర్మ సన్యాస యోగం మొదటి శ్లోకంలో ఇమం యోగం, ఇక్కడ తెలుపబడిన వేదాంతం ఇమం వివస్యతే యోగం ప్రోక్తవాన్ అహం అవ్యయం. అంతం లేని యోగాన్ని ముందు నేను వివస్వానునికి, వివస్వాన్ మనవే ప్రాహ, వివస్వానుడు తర్వాత మనువుకు, మను ఇక్ష్వాకుకే అబ్రవీత్, ఆ తర్వాత మనువు ఇక్ష్వాకునకు తెలియజేయడం జరిగింది. మనువు వివస్వానులు మన పురాణ కాలంలో ఉన్నారు. ఈ యోగం శ్రీకృష్ణునిచే వారికి తెలుపబడింది. రెండవ శ్లోకం ఏవం పరంపర ప్రాప్తం ఇమం. ఈ అనుష్ఠాన వేదాంతం తర్వాత గురు శిష్యులతో పరంపరగా తెలియవచ్చింది. రాజర్షియో విధిహు, రాజు ఋషి కలిసి ఉన్న వారిని రాజర్షి అంటాం. రాజుగా పరిపాలన దక్షత, ఋషిగా ఆధ్యాత్మిక అవగాహన కలిగిన వారు రాజర్షులు. వారికి ఈ వేదాంతం కావాలి. అందుకని మొదటి రెండు శ్లోకాలను శ్రీకృష్ణుడు ఈ విషయాన్ని తెలిపాడు. వివస్యతే యోగం ప్రోక్తవాన్, శక్తి అంతా కూడా సూర్యుడి నుంచి ఉత్పన్నమవుతుంది. National Geography Book of America అనే పత్రికలో ఈ వ్యాఖ్యానికి సంబంధించిన అర్థాన్ని స్వామి రంగనాథానంద చదివారని చెప్పి చెప్పడం జరుగుతుంది. సూర్యుడు తల్లి, సూర్యుడు ఆహారం, సూర్యుడు అగ్ని, సూర్యుడు జీవితం, సూర్యుడు ప్రేమ అని వ్రాశారు అంటారు స్వామి రంగనాథానంద. సూర్యుడే జీవిత ధ్యేయంగా భావించారు. ఋగ్వేదంలో సూర్యుడిని స్తుతిస్తూ గాయత్రి మంత్రంలో ఓం తత్ సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. బాహ్యంగా కనపడుతున్న సూర్యుని వెనుక ఆధ్యాత్మిక సత్యం గుప్తంగా దాగి ఉంది. ప్రప్రథమంగా జీవితం, ప్రేమ అన్నిటి వెనుక గుప్తంగా ఉంది. ఇదే మన పురాణాల్లో బోధిస్తున్న వివస్వాన్ మనవే ప్రాహ. మనువును మొదటి మానవునిగా చెప్తారు. అతని నుంచి మానవజాతి అంతా వచ్చింది కాబట్టి మానవ అనే పేరుబడుతుంది. మనువు నుంచి మానవ వచ్చింది. మనువు ఇక్ష్వాకునికి బోధించాడు. ఇక్ష్వాకుడు సూర్యవంశానికి చెందినవాడు. తర్వాత ఆ వంశం నుంచి శ్రీరాముడు అవతరించాడు. అందుకే సూర్యవంశం అంటారు. రాజర్షయో విధుహు, రాజర్షులకు ఈ అనుష్ఠాన వేదాంతం అవసరం ఉంది. సకాలేన ఇహ మహత, చాలా కాలం గడిచిన పిదప యోగ నష్ట పరంతప, యోగం అన్నది సమాజంలో నశించింది. గడిచిన కాలంలో యోగం ధర్మం నశించి అధర్మం చోటు చేసుకుని మానవ చరిత్రలో వెలితి ఏర్పడింది. సమాజంలో వెలితి ఏర్పడింది. దుర్బలులు, బలహీనులు, ఇంద్రియ నిగ్రహం లేని వారితో క్రమంగా యోగం నశించిందని ఆదిశంకరాచార్యులు చెప్పారు.
మన మనుచరిత్రను ఎవరైనా చదివినట్లయితే యోగం ఏ విధంగా బిలం అయిందో తెలుసుకుంటారు. మన దేశంలో ఏ విధంగా విలువలు కనుమరుగయ్యాయో మనం చూస్తున్నాం. మంచి విలువలతో మొదలైన మతాలు చాలా హీనంగా తయారైనాయి. మతంపై అవగాహన లేక కాశీకి వెళ్ళి పండితులకు ఐదు రూపాయలు ఇచ్చి ఆవుతాక ఊపి రావడమే మతమన్నట్లు నిర్ణయానికి వచ్చారు. శారీరక బలహీనతతో, మానసిక బలహీనతతో మనిషి ఇంద్రియ నిగ్రహాన్ని కోల్పోతాడు. అటువంటి పరిస్థితుల్లో వ్యక్తి గొప్ప గుణంతో ఉండలేడు. ఈ ఆ స్థితిలో యోగం నశిస్తుంది. ఈ విషయాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.